నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ baba prasad win గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
నమస్తే మేడం. నమస్తే.
గురుగారు, మీ క్లాసెస్ గురించి అలాగే న్యూ ఇయర్లో మీరు ఏం చేయబోతున్నారు అన్నది ఒకసారి మన ప్రేక్షకుల కోసం చెప్తారా?
ఎస్ మ్యామ్, మనం న్యూ ఇయర్లో మంచి ద క్లాసెస్కి సంబంధించిన దాంట్లో, రేట్స్కి సంబంధించిన దాంట్లో కూడా ఎలాంటి డెసిషన్ లేకుండా ఓల్డ్ రేట్స్తోనే కంటిన్యూ అవుతున్నాయి. దీంట్లో మూడు కోర్సెస్, త్రీ లెవెల్స్ కోర్సెస్ ఉంటాయి. నెంబర్ వన్ వచ్చి ఫౌండేషన్, ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు సంబంధించిన టోటల్ నాలెడ్జ్ వచ్చేస్తుంది న్యూమరాలజీకి సంబంధించిన దాంట్లో.
ఓకే.
అంటే ఎవరైనా న్యూమరాలజిస్ట్ మీకు ఏదైనా కరెక్షన్ చేస్తే ఏం చేస్తున్నారు, మొబైల్ నెంబర్ ఎలా మారుస్తున్నారు, మీ నేమ్ ఎలా కరెక్షన్ చేస్తున్నారు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా మారుస్తున్నారు, సూపర్ సిక్స్లో ఏ అయితే మనం అనౌన్స్ చేసామో సూపర్ సిక్స్కి సంబంధించిన టోటల్ నాలెడ్జ్ వచ్చేస్తుంది మీకు.
ఓకే.
సో మీకు తెలిసిపోతుంది ఏం జరుగుతుంది అనేది. తర్వాత వచ్చేసి మనకి thirty days numerology marathon program. దీనికి సంబంధించింది మనం ఎప్పుడైనా మీకు నైంటీ పర్సెంట్ న్యూమరాలజీ కవర్ అయిపోతుంది. ముప్పై క్లాసులు ఉంటాయి, ముప్పై క్లాసుల సంబంధించిన టోటల్ వివరాలను వచ్చేస్తాయి.
ఓకే.
ఓకే రైట్, ఇక మనకి థర్టీ డేస్ కమర్షియల్ కోర్స్ అని వచ్చి దీన్ని ఇది కంప్లీట్ చేస్తే మీరు బిజినెస్ చేయాల్సిందే, న్యూమరాలజీ హీలింగ్ స్టార్ట్ చేయాల్సిందే. సో దీంట్లో మీకు ఐదు యాప్స్ కూడా మేము సపోర్టివ్ యాప్స్ ఇచ్చేస్తాం.
ఓకే.
సో దాంట్లో మీకు చాలా సపోర్ట్ అవుతుంది. ఇది మీరు ఎన్ని బో మీరు ఇమీడియట్గా బిజినెస్ చేస్తానికి అన్నీ ఓపెన్ అయిపోతాయి, చేసేసుకోవచ్చు. వెంట మేము కూడా ఉంటాం, మీకు ఏదైనా మధ్యలో ఏదైనా స్టక్కింగ్ వస్తే కూడా హెల్ప్ చేస్తానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. ఓకే గురుగారు.
ఎస్, దీంతోపాటు మీరు ఇంతకుముందు అడిగిన గిఫ్ట్ కూడా దీనికి అటాచ్మెంట్గా ఉంటుంది. ఎవరైతే కోర్సులో ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేసి మీ యొక్క జన్మకుండల రిపోర్టు తీసుకునేది కూడా మీకు ఆఫర్ ఉన్నది, దాన్ని కూడా మీరు ఉపయోగించుకోండి. రెండు వేల ఇరవై ఐదు గిఫ్ట్ కింద మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది.
ఓకే.
కిరణ్ టీవీ తరపున మరియు కుబేర నెంబర్స్ baba prasad win తరపున ఇది మీకు గిఫ్ట్ అనుకోండి, మంచి గిఫ్ట్.
గిఫ్ట్ అనుకోండి. ఓకే.
ఎస్, చెప్పండి madam.
సో గురుగారు, మన కుబేర మంత్ర సిరీస్ అయితే మనం చెప్తున్నాం. ఈరోజు వచ్చేసి మన కుబేర మంత్ర సిరీస్ టూ ఫిఫ్టీ నైన్. గురుగారు, కొత్తగా ఏదైనా చెప్తారా మన ప్రేక్షకుల కోసం? అంటే ఎప్పుడు చెప్తూనే ఉన్నారు number total according to series number series చెప్తున్నారు, lucky mobile numbers, date of birth అన్నీ చెప్తున్నారు కదా.
Yes yes
అలా కాకుండా ఓవరాల్గా ఎలా అంటే ఓవరాల్ అందరికీ ఇది ఈ నంబర్ టోటల్ ఉంటే బాగుండిద్ది అని అలా ఏమన్నా ఉండిద్దా? అంటే సిరీస్తో సంబంధం లేకుండా, డేట్ ఆఫ్ బర్త్ అవన్నీతో సంబంధం లేకుండా మొత్తం అందరి కోసం ఓవరాల్గా ఈ ఈ నంబర్ టోటల్ ఉంటే బాగుండిద్ది అని అలా ఏమన్నా ఉండిద్ది?
yes madam, yes yes ఇది నాకు చాలాసార్లు నేను చాలామంది కూడా చెప్తాను, నా క్లాసుల్లో కూడా.
చాలా మంది అడుగుతూ ఉంటారు.
ఎస్ ఎస్ క్లాసులో కూడా నేను బాగా దీన్ని నొక్కి ఒక్కానిస్తూ ఉంటాను. ఎందుకనంటే కొన్ని డేంజరస్ సిరీస్ ఉంటాయి, ఆ టోటల్స్. అది మీరు ఏ సిరీస్లో జన్మించండి, మీ లక్కీ నెంబర్ ఏదైనా ఉండనియండి, మీ మొబైల్ నెంబర్ ఎలాగైనా ఉన్నాయండి, కానీ ఈ ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేసే ఈ సిరీస్ ఏవైతే ఉంటాయో, ఈ టోటల్స్ ఏవైతే ఉంటాయో దీన్ని మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోకపోతే చాలా డ్యామేజ్ జరుగుతుంది మీకు తెలవకుండానే.
ఓకే.
చాలామంది అనుకుంటారు నాకు ఆ నెంబర్లు ఉన్నాయి. ఇప్పుడు మా వాళ్ళు చెప్తూ ఉంటారు ఫోర్ ఫైవ్ సిక్స్ ఉండాలి, ఉంటుంది వీళ్ళ దగ్గర ఫోర్ ఫైవ్ సిక్స్ కూడా ఉంటుంది. తర్వాత మీకు అన్ని పిల్లర్ నెంబర్స్ ఉండాలి, one four five six nine ఉండాలి, ఇది కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఉన్నప్పటికీ మీ టోటల్ ఏమొచ్చింది అసలు, మీ పది అంకెల మొబైల్ నెంబర్ని టోటల్ చేస్తే గ్రాండ్ టోటల్ ఏమొచ్చింది అది మీరు తెలుసుకోలేదనుకోండి, చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా చాలా ప్రాబ్లం.
ప్రాబ్లమ్స్ అయిపోతాయి.
ఇప్పుడు ముప్పై ఆరు ఈ టోటల్ వస్తుంది. మన వాళ్ళు ఏమనుకుంటారు, ముప్పై ఆరు అంటే తొమ్మిది వచ్చింది, సో నేను చాలా మంచి లక్కీ నెంబర్లో ఉన్నాను అది ఇది అనుకుంటా ఉంటారు.
ఓకే.
మీకు అది లక్కీ నెంబర్ అయి ఉండొచ్చు కూడా, మేబీ మీకు తొమ్మిది లక్కీ నెంబర్ అయి ఉండొచ్చు, కానీ టోటల్ ముప్పై ఆరు ఏదైతే ఉందో it is a damage number. ఎందుకు అని అంటే ముప్పై ఆరు కానివ్వండి, అరవై మూడు కానివ్వండి, ఈ రెండు కూడా దగ్గర రిలేటెడ్. ఎలా అంటే మూడు అంటే దేవతల గురువు బృహస్పతి మనకి, సో ఈ ఆరు అంటే మళ్ళీ శుక్రాచార్యుడు, ఈయన ఈయన గురువే ఆయన గురువే, ఈయనేమో రాక్షసుల గురువు, ఆయన దేవతల గురువు. వీళ్ళిద్దరిని పక్క పక్కన నిలబెట్టామనుకోండి ఎలా ఉంటుంది? సో కామన్గా కలుసుకోరు, ఆపోజిట్ గ్రూప్స్. ఇప్పుడు మనం ఇండియా పాకిస్తాన్ పక్కన నిలబడితే చాలా కష్టం కదా. ఇప్పుడు మనల్ని క్రికెట్ ఆడతాను కూడా అక్కడ పంపించలేని పరిస్థితి, ఎందుకంటే శత్రు దేశం అనగానే శత్రు ఆ ఫీలింగ్ అనేది మనసులో ఎలాగా ఉంటుంది సో ఇప్పుడు మీరు తీసుకుపోయి మొబైల్ నెంబర్ వీళ్ళిద్దరిని పక్క పక్క నిలబెడితే ఎలా ఉంటుంది?
ఉంటుంది.
ఆయన అడుగుస్తాడు, ఈయన అడుగుస్తాడు, మీరు ముందుకు పోలేరు, వెనక్కి రాలేరు. మీ వైబ్రేషన్ కూడా అలాగే నెగిటివ్ అయిపోయి మీరు అక్కడే స్టక్ అయిపోతారు మీకు చూసుకుంటే నెంబర్లు అన్నీ ఉంటాయి, మళ్ళీ one four five six nine ఉంటుంది, మీకు ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అయిపోతారంటారు.
టోటల్ గ్రాండ్ టోటల్ చేసినప్పుడు మీకు ముప్పై ఆరు కానీ అరవై మూడు కానీ వచ్చింది అనుకోండి, ఇది చాలా డేంజరస్ నెంబరు. కాబట్టి మీరు దీన్ని కంపల్సరీ అవాయిడ్ చేయండి. ఈ నెంబర్లో మీరు ఎట్టి పరిస్థితులలో నెంబర్ పెట్టుకోకూడదు. ఓకే, ఇది నెంబర్ వన్ టోటల్. నెంబర్ టూలో వస్తే మనకి ముప్పై ఎనిమిది, నలభై ఎనిమిది, యాభై ఎనిమిది వస్తాయి. వీటిని టోటల్ చేసేస్తే మనకి డేంజరస్ నెంబర్స్ క్రియేట్ అవుతాయి. అంటే పదమూడో నెంబర్ క్రియేట్ అవుతుంది మీకు. ఇప్పుడు యాభై ఎనిమిది ఉంది అనుకోండి, టోటల్ చేస్తే ఏమొస్తుంది మనకి పదమూడు వస్తుంది. పదమూడు అంటే మనకి దీన్ని వరల్డ్స్లోనే డెత్ నెంబర్ అంటారు. డెత్ నెంబర్ అంటే ఇప్పుడు మనం అనుకున్నాం అనుకోండి, మన భారతదేశంలో అన్నామంటే మనలో ఇతర దేశాలలో ఏమనుకుంటారు, వీళ్ళంతా మూఢనమ్మకాలు నమ్ముతారా బాధ్యత అనుకుంటారు. కానీ ఈ నెంబర్ని developed countries, Australia, New Zealand, America అలాంటి పెద్ద పెద్ద కంట్రీస్ ఈ పదమూడో నెంబర్ని అవాయిడ్ చేస్తారు టోటల్గా. వీళ్ళు కనీసం వాళ్ళ దేశాల నుంచి మన దేశానికి వస్తున్న ఫ్లైట్ ఉంటుంది కదా, విమానం ఉంటుంది కదా, ఆ విమానంలో ఉన్న సీటు కూడా నెంబర్ వేయరు వాళ్ళు ఈ పదమూడో నెంబర్. మరి ఎంత డేంజరస్ నెంబర్ అయితే వాళ్ళు అవాయిడ్ చేస్తూ ఉన్నారు దాన్ని. ఆ డేట్లో జన్మించిన వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ కూడా చేసుకోరు ఆ డేట్లో, ఒకరోజు ముందుగానే ఒకరోజు తర్వాత కానీ చేసుకుంటా అంటారు. ఫ్లోర్స్కి వేయరు, ఇంటికి వేయరు నెంబర్. దేనికి ఆ నెంబర్ టోటల్లీ వాళ్ళు అవాయిడ్ చేసినట్టు దాంట్లో ఎంత నెగిటివ్ వైబ్రేషన్ ఉంటే అవాయిడ్ చేయాలి.
ఓకే.
సో కర్మగాలి ఈ టోటల్ మీకు వచ్చింది అనుకోండి. ఇప్పుడు మా రీడింగ్స్లో చాలా వరకు తెలిసింది ఏంటంటే, మీకు ఎప్పుడైనా మీ పది అంకెల మొబైల్ నెంబర్ టోటల్ చేస్తే ముప్పై ఎనిమిది కానీ నలభై ఎనిమిది కానీ యాభై ఎనిమిది కానీ వచ్చిందనుకోండి, తర్వాత నలభై నాలుగు, ముప్పై ఐదు, సో ఇవి టోటల్ చేస్తే ఎంత వస్తుందో మనకి ఎనిమిది కానీ నాలుగు కానీ ఇలా వచ్చేస్తుంది. సో పదమూడు కానీ ఎనిమిది నాలుగు ఇలాంటి నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు బాగా ప్రెషర్ చేసే నెంబర్స్, మిమ్మల్ని బాగా ఆందోళనకి గురి చేసే నెంబర్స్.
వీటిని డైరెక్ట్గా మేమైతే సూసైడ్ నెంబర్స్ అంటాం. ఇప్పుడు మాకు కాల్ చేస్తారు, కాల్ చేయగానే ఫస్ట్ మేము నెంబర్ టోటలే చూసుకుంటాం ఆన్సర్ చేస్తానికి. కొన్ని నెంబర్కి ఆన్సర్ చేయము, వదిలిపెట్టేస్తాం వాటిని. ఎందుకంటే అవి నెగిటివ్ నెంబర్లో ఉందనుకోండి, ఆ నెంబర్ మాట్లాడితే మాకు కూడా నెగిటివ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు మనం ఒకసారి లేపినాం అనుకో, వాడు రెండు మూడు సార్లు మాట్లాడటానికి అవకాశం ఉంటుంది మనకి. అప్పుడు రెండు మూడు సార్లు మనకి ఎఫెక్ట్ అవుతున్నట్టే కదా, అందుకే దాన్ని అవాయిడ్ చేసేస్తాం.
ఓకే.
అవాయిడ్ చేసి మెసేజ్లోకి వెళ్ళిపోయి ఇలా ఫస్ట్ ఈ నెంబర్ ఆఫ్ చేసేయి, నీకు వేరే నెంబర్ ఉంటే దానితో కాల్ బ్యాక్ చేయి, దానికి ఆన్సర్ ఇస్తామని చెప్తాం.
ఓకే.
ఆయన దగ్గర కర్మగాలి వేరే నెంబర్ లేదనుకోండి, అది పోయినట్టే, వాళ్ళు మనకు ఆన్సర్ ఇవ్వలేం. ఎందుకంటే అంత నెగిటివ్ వైబ్రేషన్ ఉన్న నెంబర్స్ కనుక మీరు వాడితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మేము అది చెప్పేది. ఇప్పుడు మీ నెంబర్ మీ పెన్ను తీసుకోండి, ఇప్పుడు మీ నెంబర్ ఒక పేపర్ మీద రాయండి, దాని టోటల్ ఎంత వస్తుందో చూడండి, కనీసం కింద టైం కేటాయించండి. మీరు మీ అడావుడి మీ జీవితం ఇప్పుడు ఏమైందంటే ఈ పరిస్థితులు క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదం లేదు టైప్లో అయిపోయింది. ఇప్పుడు ఏదేదో ఏదేదో చేస్తా అంటాడు, నెల తిరిగే తలక మళ్ళీ అప్పులే మిగులుతాయి.
అవును.
ఇంటికి కిరాయి కట్టలేడు, కరెంట్ బిల్లు కట్టలేడు, ఆ పిల్లల ఫీజులు కట్టలేడు, ఇవన్నీ పెండింగే ఉంటాయి దాదాపు.
హ్మ్. హ్మ్.
పోరాటం మాత్రం ఉదయం నుంచి సాయంత్రం దాకా చేస్తూనే ఉంటాడు.
హ్మ్.
సో అందుకే నేను చాలాసార్లు చెప్తా, మీరు ఉద్యోగం బానిసత్వం ఆపండి, ఏదైనా చిన్న బిజినెస్ ప్లాన్ చేసుకోండి, ఇండిపెండెంట్గా పని చేసుకోవటానికి ఉంటుంది.
ఓకే.
సో ఈ నెంబర్స్ ఎప్పుడైతే ఉన్నాయో వీటిని కరెక్ట్గా చెక్ చేసుకోండి. దీంట్లో ఏదైనా సపోర్ట్ కావాలంటే ఖచ్చితంగా స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ బ్యాక్ చేయండి. ఒక ఫోన్ నెంబర్ మార్చండి, ఇది చాలా వైబ్రేటెడ్.
హ్మ్.
ఎందుకంటే ప్రతిదీ దాంట్లో నుంచే మనకు వైబ్రేట్స్ ట్రాన్స్మిషన్ అవుతూ ఉంటుంది, మనం ఏది చేయాలన్నా దాంట్లో నుంచే. కాబట్టి దీన్ని ఒకసారి మారుకొని జీవితాన్ని రెండు వేల ఇరవై ఐదులన్నా మీరు మారి మీ లైఫ్ను చేంజ్ చేసుకోండి.
ఓకే.
ఓకేనా?
ఓకే గురుగారు. Thank you గురుగారు. Thank you so much.
Thank you ma'am, thank you.